తిరుపతి అర్బన్ పరిధిలోని 2019కి ముందు వివాదరహిత భూముల్లో నిర్మించుకున్న ఇళ్ల క్రమబద్ధీకరణకు గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని తహసీల్దార్ భాగ్యలక్ష్మి తెలిపారు. అనాధీనం ప్రభుత్వ భూములు, గయాలి భూముల్లో ఇళ్లు నిర్మించుకున్న వారు క్రమబద్ధీకరణకు ప్రభుత్వం అవకాశం కల్పిస్తోందని అన్నారు. బుధవారం విలేకరుల సమావేశంలో డీటీ రామచంద్ర, ఆర్ఐ కృష్ణమ్మలతో కలిసి అర్బన్ తహసీల్దార్ భాగ్యలక్ష్మి మాట్లాడారు.
వచ్చావా మీటింగ్కి?
పెండింగ్ పెట్టారు కదా సార్ ఒకటినా?
ఎవరిని అడిగావమ్మా?
అది గవర్నమెంట్కు ఫోను మనం ఇల్లు లేదంటే ఇల్లు నష్టపోతే వాళ్ళకి కూడా అడ్జస్ట్ చేస్తారు.
ఎవరిని అడిగావు? పద్ధతి లేకోకుండా. సరే, మేము ఇప్పుడు ఆ ఫెన్సింగ్ ఒకటి చూసాం. సరే.
అందరికీ నమస్కారం. తిరుపతి పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, తిరుపతి పట్టణంలో ఏవైతే మనకు ఇంతకాలం అంటే 2019 నుంచి కూడా అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అంటే అనాధీనం కానీ, గయాలు కానీ, లేదా ఏదైనా ఏడబ్ల్యూడి ల్యాండ్స్లో కానీ ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉండి, అంటే 2019 కంటే ముందుగా ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో నివాసం ఉంటూ దానికి సంబంధించిన ట్యాక్స్లు కట్టుకుంటూ ఉన్నారు. అటువంటి ప్రజలందరికీ ఒక మంచి అవకాశం ఏమంటే, మన ప్రభుత్వము GOMS number 30 అని ఒక కొత్త జీవోని విడుదల చేసింది. దీని ప్రకారంగా మీరు ఏదైతే ఇంట్లో నివాసం ఉంటున్నారో దానిని మీరు ఉంటున్న పరిధిని బట్టి మినిమం ఛార్జెస్ కానీ లేదా బేసిక్ వాల్యూలో కొద్దిగా 50% కట్టించుకొని ఈ విధంగా, అంటే ఒక్కొక్క మీరు ఎంత స్క్వేర్ యార్డ్స్లో మీ నివాసం ఉందనే దాన్ని ఆధారంగా చేసుకొని మినిమం ఛార్జెస్ మీ నుంచి తీసుకొని రిజిస్ట్రేషన్కి కానీ తీసుకొని మీ ఇంటిని సంబంధించినవి రెగ్యులరైజేషన్ అనేది జరుగుతోంది. దీనికి సంబంధించి మీరు 2019 సంవత్సరం కంటే ముందుగా మీ ఇంటిని నిర్మించి ఉండాలి. దాంతోపాటు మీరు అక్కడ నివాసం ఉంటున్నట్టు అక్కడ ట్యాక్స్లు కానీ, తర్వాత మీరు కరెంట్ కనెక్షన్స్ తీసుకొని ఉండడము, ఇవన్నీ కూడా మీరు ప్రభుత్వానికి కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి కానీ మీరు వివరించాల్సి వస్తుంది, వీళ్ళకి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. దాంతోపాటు మీరు ఉన్నది 150 స్క్వేర్ యార్డ్స్ లోపల అయితే మీరు అబోవ్ పావర్టీ లైన్ కానివ్వండి, బిలో పావర్టీ లైన్ కానివ్వండి కూడా మీకు అది ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మీకు అది రెగ్యులరైజ్ చేసి ఇవ్వబడుతుంది. దాంతోపాటు 151 స్క్వేర్ యార్డ్స్ నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ వరకు మీరు ఏదైనా ఆక్రమణలో ఉండి ఇల్లు నిర్మించుకున్నారంటే కేవలం 15% బేసిక్ వాల్యూ, ఇదెవరికి బిలో పావర్టీ లైన్ BPL అంటే మనకు వైట్ రైస్ కార్డు ఉండి ఇన్కమ్ ఓన్లీ మన అర్బన్ ఏరియా కాబట్టి 1,40,000 సంవత్సరానికి ఇన్కమ్ ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా 15% బేసిక్ వాల్యూ కట్టించుకొని 50% మాత్రమే రిజిస్ట్రేషన్ ఫీజును తీసుకొని దానిని మీకు రెగ్యులరైజ్ చేసి ఇవ్వబడుతుంది. దాంతోపాటు 151 నుంచి 300 స్క్వేర్ యార్డ్స్ ఉన్నప్పుడు మీకు 15% బేసిక్ వాల్యూ, ఎవరికి ఇది అబౌవ్ పావర్టీ లైన్ అంటే వైట్ రైస్ కార్డు లేకోకుండా వారి ఆదాయము సంవత్సరానికి 1,40,000 కంటే మించి ఉన్నప్పుడు వాళ్ళకి 15% తీసుకుంటారు. వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్నది నార్మల్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అనేది తీసుకోబడుతుంది. ఈ విధంగా ఒక్కో కేటగిరీలో కూడా మీకు 50% రిజిస్ట్రేషన్ బేసిక్ వాల్యూ అని మీరు ఆక్రమించుకున్న లేదా మీ ఇల్లు ఉన్న పరిధిని బట్టి నిర్ణయించడం జరుగుతుంది. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైనది ఏమంటే మీ యొక్క అర్హత అనేది ఇంపార్టెంట్ అవుతుంది. మీ అంటే మీకు ఎక్కడో ఇంకొక చోట ఉండి రెండు చోట్ల ఇల్లులు కూడా ఉండి నాది ఇది మూడో ఇల్లు, నేను ఇది రెంట్కి ఇచ్చాను కాబట్టి నాది రెగ్యులరైజ్ చేయనంటే ఇది చేయడానికి ఉండదు. కేవలం అంటే అంతకుముందు కూడా మీకు ఎక్కడా కూడా గవర్నమెంట్కి సంబంధించి ఇంటి పట్టా కానీ ఇల్లు కూడా మీకు వచ్చి ఉండకూడదు. దాంతోపాటు ఇది మహిళా సభ్యులకు మీ కుటుంబంలో ఉన్న మహిళల పేరు మీద ఇవ్వడానికి చర్యలు తీసుకోబడుతుంది. కేవలం మహిళల పేర్ల మీద మాత్రమే ఇవ్వబడుతుంది. దీంతోపాటు మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కానీ ట్యాక్సులు అన్నీ కూడా మీరు సంబంధిత సచివాలయాల్లో కానీ మీ సంబంధిత విఆర్ఓస్ కానీ ఇచ్చి మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే వాళ్ళతో క్లారిఫికేషన్ తీసుకొని మీరు వెంటనే ఈ రెగ్యులరైజేషన్ కింద అప్లై చేసుకొని దీని నుంచి వచ్చే ఏదైతే బెనిఫిట్ ఉందో అది తీసుకోవాల్సిందిగా తెలియజేయడం అనేది. ఇది కాకుండా లేదు నాకు ఆల్రెడీ నేను ఇంటి ట్యాక్స్ తీసుకుంటున్నాను లేదా ఇంటి కనెక్షన్ ఇది కరెంట్ కనెక్షన్ దీని పేరు మీద ఉంది, మళ్ళీ నేను ఎందుకు బేసిక్ వాల్యూలో 15% కట్టాలి, రిజిస్ట్రేషన్ ఎందుకు అని అనుకొని ఎవరైతే రెగ్యులరైజేషన్ చేయించుకోకుండా ఉంటారో ఈ జీవో ప్రకారంగా ఈ ఇయర్ ఎండింగ్కి ఈ ప్రక్రియ ద్వారా రెగ్యులరైజేషన్ అవ్వకపోతే దానిని డెమాలిష్ చేసి దాన్ని పక్కాగా అది కూడా ఒక ఎంక్రోచ్మెంటు అనేది గుర్తించి దానిని డెమాలిష్ చేయమనేది కూడా ఉత్తర్వుల్లో ఉంటున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ అర్హతలను బట్టి రిజిస్ట్రేషన్ ఫీజు కానివ్వండి, బేసిక్ వాల్యూ కానీ చెల్లించి వాటిని రెగ్యులరైజ్ చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది ఒక మంచి అవకాశం కాబట్టి అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం.